హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. Video ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. pallinuvvula chikki ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి కొద్దిగా వేడైనాక ఈ కప్పుతో 2 కప్పుల పల్లీలు తీసుకుంటున్నా. మంటని సిమ్లో పెట్టి పల్లీలను వేయించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెడితే పల్లీలు తొందరగా మాడిపోతాయి, టేస్ట్ కూడా బాగుండదు. సిమ్లో పెట్టి వేయించుకుంటే పల్లీలు బాగా ఫ్రై అవుతాయి. చిక్కీ తింటుంటే మనకి షాప్లో కొన్నట్టే క్రంచీగా ఉంటుంది. చూడండి, పల్లీలు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు నువ్వులను వేయించుకుంటున్నా. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి. మాడిపోకుండా వీటిని కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయితే మనకి నువ్వులు వేగిపోయినట్టే. ఇప్పుడు మీకు నువ్వులు వేగాయో లేదో తెలుసుకోవడానికి కొన్ని నువ్వులను నోట్లో వేసుకుంటే కరకరమని సౌండ్ వస్తే నువ్వులు వేగిపోయినట్టే. ఇప్పుడు వాటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. మనం ఆల్రెడీ పల్లీలు వేయించుకున్నాం కదా, అవి కొద్దిగా చల్లారిపోయినాక ఇలా ఒక కప్పుతో పైన ఇట్లా ప్రెస్ చేస్తే పైనున్న పొట్టంతా ఊడిపోతుంది. చూడండి, ఇలా పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు పల్లి చిక్కీకి కావలసిన పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో నేను 1.5 కప్పు bellam తీసుకుంటున్నా. 2 కప్పుల పల్లీలు, 1 కప్పు నువ్వులు, మొత్తం 3 కప్పులుకి 1.5 కప్పు bellam తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని bellam కరిగించుకోవాలి. bellam కరిగినాక bellam వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా నలకలు, డస్ట్ ఏమన్నా ఉంటాయి, అందుకే స్ట్రెయిన్ చేసుకోవాలి. bellam మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు వేరొక గిన్నెలోకి జాలితో వడబోసుకుందాం.
చూడండి, పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వేరొక ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో వేసి పాకం రెడీ అయిందో లేదో చూద్దాం. చూడండి, పాకం రెడీ అయిపోయినట్టే. ఇది మీకు ఇంకా పాకం రెడీ అయిందో లేదో తెలుసుకోవడానికి ఆ ప్లేట్లో వాటర్ పడబోసి ఆ పాకం ముద్దను ప్లేట్లో వేసి కొడితే టిక్ టిక్ మని సౌండ్ రావాలి. అలా వస్తే మనకు పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ పాకంలోకి మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న పల్లీలను, నువ్వులను వేసుకొని మొత్తం కలుపుకోవాలి. పాకం మొత్తం పల్లీలకు నువ్వులకు పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇది చాలా త్వరగా గట్టిగా అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా చాలా స్పీడ్గా జరిగిపోవాలి. మొత్తం ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇక నేను ప్లేట్కి అల్యూమినియం కవర్ పెట్టుకున్నాను, దానిపైనే వేసుకుంటున్నాను. మీరు ప్లేట్కి ఆయిల్ రాసుకోవచ్చు, నెయ్యి రాసుకోవచ్చు, బటర్ రాసుకోవచ్చు. ఒక కప్పుతో ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. మీరు చపాతీ రూలర్ తోటి కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా అంతా సమానంగా ప్రెస్ చేసుకున్నాక వేడిగా ఉండగానే చాక్ తోటి మనకు కావలసినట్టుగా కట్ చేసుకోవాలి. చల్లారితే గట్టిగా అయిపోతుంది, అందుకే వేడి పైనే ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయింది. మనం ఎలా కట్ చేస్తే అది చల్లారినాక మనం తుంచుతుంటే అలానే వస్తుంది. సేమ్ షాప్లో కొన్నట్టు ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. అంతే అండి, మన pallinuvvula chikki రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయండి. నా pallinuvvula chikki నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.